తాడికొండ నియోజకవర్గానికి సంబంధించి మరియు రాష్ట్ర వ్యాప్తంగా హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎమ్మెల్యేలు, స్థానికులు ఎదుర్కొంటున్న సమస్య అధ్యక్ష. హౌసింగ్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం డిప్లొమా, బీటెక్, ఎంటెక్ విద్యార్హతలు కలిగిన వాళ్ళు 318 మంది పనిచేస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు మనం అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం అధ్యక్ష హౌసింగ్ డిపార్ట్మెంట్ని. అసలు తెలుగుదేశం పార్టీకి పేటెంట్ హక్కే పక్కా ఇళ్ళు అధ్యక్ష. అటువంటి డిపార్ట్మెంట్లో ఈ రోజున 20% మాత్రమే రెగ్యులర్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళకి ఇచ్చే జీతాలు 18,500 రూపాయలు అధ్యక్ష. దాంతో వీళ్ళు పనిచేస్తున్నారు. 80% ఖాళీలు ఉన్నాయి. మండలం మొత్తం 4 మండలాలు నా నియోజకవర్గంలో ఉంటే ఒక్కరు కూడా రెగ్యులర్ ఎంప్లాయీ లేకుండా అందరూ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తో నడిపిస్తూ ఉన్నారు అధ్యక్ష. తద్వారా వాళ్ళని చాలా వెట్టి చాకిరిలాగానే అనిపిస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఇంజనీరింగ్ చదివి 18 సంవత్సరాల అనుభవం కలిగి ఉద్యోగం చేస్తూ 18,500 రూపాయలతో మాత్రమే పనిచేస్తున్నారు. ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం ప్రతిష్టాత్మకంగా తీసుకునే హౌసింగ్ స్కీమ్లో క్వాలిఫైడ్ ఇంజనీర్స్గా అయ్యి ఉండి 19 సంవత్సరాల నుంచి పనిచేస్తూ పక్కనే రెగ్యులర్ ఎంప్లాయీ డ్రా చేసే శాలరీ చూసినప్పుడు వాళ్ళనేమో లక్షల్లో ఉంటుంది. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ శాలరీ చూస్తే 18,500 మ్యాక్సిమం. వీళ్ళు ఇతర ప్రభుత్వ పథకాలకు అనర్హులుగా ఉన్నారు అధ్యక్ష. కాబట్టి మనం పేద వర్గాలకి చెందిన వారికి ఇల్లు కట్టించేటప్పుడు మరి వీళ్ళకి కూడా అటువంటి ఇల్లు కట్టించుకునే సౌకర్యం కూడా లేదు, ఖాళీ చాలని జీతం. కాబట్టి దయచేసి హౌసింగ్ మంత్రి గారి దృష్టికి నేను తీసుకొచ్చేది ఏంటంటే, దీని మీద ఒక పాలసీ తీసుకొని ఖచ్చితంగా వాళ్ళని రెగ్యులరైజ్ చేయడమా, లేకపోతే వాళ్ళని రిక్రూట్ చేసుకోవడమా, లేదంటే వారి జీతభత్యాలు పెంచడమా ఏదో ఒకటి చేయాలని నేను సవినయంగా తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.